తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
మాది కాకినాడ జిల్లా గండేపల్లి మండలం ఎల్లమెల్లి సార్. కువైట్కి వచ్చి 7 నెలలు అవుతుంది సార్. నాకు ముగ్గురు పిల్లలు సార్. నేను పిల్లల్ని మా అమ్మకి ఇచ్చి కువైట్కి వచ్చాను సార్. ఇప్పుడు ఇంట్లో మేడం ప్రతిరోజు కొడుతుంది, అన్నం పెట్టదు, ప్రతి రోజు కూడా అన్నం తిననివ్వదు. పని ఒక బాబమ్మ ఒక బాబుని చూసుకోవాలి, ఇంకో మనిషి ఉంటుంది పని చేసుకోవడానికి అని చెప్పి నా మనిషి తీసుకొచ్చి ఇంట్లో చాలా జనం ఉంటారు, అందరికీ నేనే చెయ్యాలి, పని అంతా నేనే చెయ్యాలి. ఇలా మోసం చేశారని ఏజెంట్ని అడిగితే ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టుకుంటున్నాడు.
సార్ నన్ను చంపేసేలా ఉన్నారు, కాపాడండి. సరిగ్గా తిండి కూడా పెట్టడం లేదు. అడిగితే బెదిరిస్తున్నారు, ప్రశ్నిస్తే శిక్షిస్తున్నారు. నన్ను కాపాడి నా పిల్లల వద్దకు చేర్చండి సార్, మీకు జీవితాంతం రుణపడి ఉంటా. కువైట్ వెళ్లి అక్కడ చిత్రహింసలకు గురవుతున్న తెలుగు మహిళ కన్నీరు గాథ ఇది. మంచి జీతం, అందమైన జీవితం, కొద్ది రోజులు అక్కడ కష్టపడితే స్వదేశంలో సుఖంగా ఉండొచ్చనే ఆలోచనలో చాలా మంది విదేశీ దారు పడుతున్నారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత కొందరి పరిస్థితులు దారుణంగా ఉంటున్నాయి. అలా పొట్టకూటి కోసం గల్ఫ్ దేశాలకు వెళ్లిన ఎందరో తెలుగు వాళ్లు మోసపోతున్నారు, అక్కడ కష్టాల్లో కూరుకుపోతున్నారు. ఇప్పటికీ ఇలాంటి కథలు చాలా విన్నా మళ్లీ మళ్లీ అవే రిపీట్ అవుతున్నాయి కూడా. తాజాగా ఏపీకి చెందిన ఓ మహిళ అక్కడ పడుతున్న కష్టాలను ఓ వీడియో ద్వారా తెలిపింది. తాను అనుభవిస్తున్న నరకయాతనను అందులో వివరించింది. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం ఎల్లమెల్లికి చెందిన కుమారికి 19 ఏళ్ల క్రితం వివాహమైంది. ఈమెకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక కుమారుడున్నారు. అయితే భర్త వెంకటేష్ 5 ఏళ్ల క్రితం మృతి చెందడంతో సంపాదన చాలక కువైట్ వెళ్లాలని నిర్ణయించుకుంది. అందులో భాగంగానే పాలకొల్లుకు చెందిన సుధాకర్ అనే ఏజెంట్ సహాయంతో కువైట్లోని ఓ ఇంట్లో పని మనిషిగా ఉద్యోగంలో చేరింది. అయితే అలా వెళ్లిన కొన్ని రోజులు బాగానే చూసుకున్నారని, ఆ తర్వాత చిత్రహింసలకు గురి చేస్తున్నారని కన్నీటి పర్యంతమైంది. తనకు గత కొన్ని రోజులుగా ఆరోగ్యం బాగలేదని, ఎవరికి చెప్పినా పట్టించుకోవడం లేదని వాపోతోందని, పైగా తనను రేయింబవళ్లు చిత్రహింసలకు గురి చేస్తున్నారని, ఆరోగ్యం బాగలేకపోయినా పనిచేయాల్సిందేనని ఒత్తిడి తెస్తున్నారని మహిళ కన్నీరు పెట్టుకుంది. దయచేసి తనకు ఇక్కడి నుంచి విముక్తి కల్పించి తన పిల్లల వద్దకు చేర్చాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆ మహిళ వేడుకుంటోంది.
మాది కాకినాడ జిల్లా గండేపల్లి మండలం ఎల్లమెల్లి సార్. కువైట్కి వచ్చి 7 నెలలు అవుతుంది సార్. నాకు ముగ్గురు పిల్లలు సార్. నేను పిల్లల్ని మా అమ్మకి ఇచ్చి కువైట్కి వచ్చాను సార్. ఇప్పుడు ఇంట్లో మేడం ప్రతిరోజు కొడుతుంది, అన్నం పెట్టదు, ప్రతి రోజు కూడా అన్నం తిననివ్వదు. పని ఒక బాబమ్మ ఒక బాబుని చూసుకోవాలి, ఇంకో మనిషి ఉంటుంది పని చేసుకోవడానికి అని చెప్పి నా మనిషి తీసుకొచ్చి ఇంట్లో చాలా జనం ఉంటారు, అందరికీ నేనే చెయ్యాలి, పని అంతా నేనే చెయ్యాలి. ఇలా మోసం చేశారని ఏజెంట్ని అడిగితే ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టుకుంటున్నాడు.